హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. వనభోజనాల సీజన్ అయితే వచ్చేసింది. ఇంకా అందరైతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్కళ్ళు కొంతమంది క్యాస్ట్ల పరంగా అలా ఇలాగా వనభోజనాలు అయితే అందరూ పెట్టేస్తారు. మా వాళ్ళు కూడా మా క్యాస్ట్ వాళ్ళందరూ ఎంప్లాయీస్ అంతా కలిసి వనభోజనాలు అయితే ప్లాన్ చేసేసారు ఖమ్మంలో. మేముండే కూసుమంచి నుంచి ఖమ్మం అయితే వన్ అవర్ అయితే పడుతుంది. మేమైతే చక్కగా రెడీ అయిపోయి బండి మీద అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా రీచ్ అయిపోయాక ఆ రోజు ఎండ అయితే మామూలుగా లేదు. మరి ఈ ఎండలకి బాడీ అయితే డిహైడ్రేట్ అవ్వకుండా లోపల ఏదో ఒకటి వేసేయాలి కదా. ఇంకా మేము వెళ్ళే దారిలో అయితే చెరుకు రసం కనిపిస్తే మేమైతే అందరం తలా ఒక గ్లాస్ అయితే తాగేసాము. మా జున్ను కూడా తాగింది, ఫస్ట్ టైం తాగింది తనైతే. ఇంకా ఎట్ లాస్ట్ మేమైతే వనభోజనాల దగ్గరికి అయితే రెడీ వెళ్ళిపోయామన్నమాట. అసలు ఖమ్మం స్టార్టింగ్ నుంచి అక్కడ లాస్ట్ వరకు అయితే మొత్తం ఫ్లెక్సీలే పెట్టేశారు. ఎటు చూసినా మా ఫ్లెక్సీలే కనిపించాయి వనభోజనాలవి. టెన్ థర్టీకి ప్రోగ్రామ్ స్టార్ట్ అని చెప్పారు. మేము టెన్ థర్టీ అలా అయితే ఫస్ట్ వచ్చేసరికి అప్పటికి ఎవరు ఇంకా రాలేదన్నమాట. అందుకే మేమైతే మళ్ళీ ఒక రౌండ్ ఖమ్మం ఊర్లోకి అయితే వెళ్ళిపోయి అలా అలా తిరిగేసి అయితే మళ్ళీ వచ్చాము. లెవెన్ లెవెన్ థర్టీ అలా అయితే వచ్చాము. అప్పటికైతే అసలు మొత్తం నిండిపోయారు. అసలు బైక్ పార్కింగ్కి కూడా అసలు ప్లేస్ లేనట్టయితే నిండిపోయారు జనాలు మొత్తం. నేను మా వాళ్ళ వనభోజనాలు అంటే ఖమ్మంలో జరిగేదానికైతే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము. సత్తుపల్లిలో అయితే చాలాసార్లు వెళ్ళాము స్కూల్ ఏజ్లో, కాలేజ్ ఏజ్లో అయితే. ఇంకా వెళ్ళామో లేదో మా జున్నుగడి ఫ్యాన్స్ అయితే వచ్చేసారనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫ్యాన్స్ని అయితే తను అట్రాక్ట్ చేసేసుకుంటా ఉంటుంది తన కోసం. ఇంకా వచ్చి తనతో అయితే ఆడుకుంటా ఉన్నాడు. ఆ బుడ్డోడు కూడా చాలా క్యూట్గా ఉన్నాడు. చాలాసేపు అయితే మా దగ్గరే కూర్చున్నాడు, వాళ్ళ పేరెంట్స్ని కూడా వదిలేసి మా జున్నునైతే ఆడిస్తూ ఉన్నాడు. యాక్చువల్గా నేనైతే మా మిన్ను జున్ను కోసమే వెళ్దాంలే అనేసి అయితే అనుకున్నాను. రోజు ఇంట్లోనే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. వాళ్ళని కూడా కొంచెం అందరిలో తిప్పితే, అందరినీ చూస్తూ ఉంటే వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది కదా, బయట లొకేషన్స్ తిరుగుతూ ఉంటే. అందుకే వాళ్ళు ఎంజాయ్ చేస్తారులే. వనభోజనాలు అంటే ఇంకా పాటలు ఆటలు మామూలుగా ఉంటాయా? ఇలాంటి వాటికే కదా పిల్లల్ని తిప్పాల్సింది. ఇంకా మా వాళ్ళు చూసారా, మా డే డ్రెస్సులు అయితే వేసేసుకొని డ్యాన్స్ ప్రోగ్రామ్కి అయితే రెడీ అయిపోతూ ఉన్నారు. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ జ్యోతి జ్యోతి వెలిగించిన తర్వాత ఇంకా వాళ్ళ డ్యాన్స్తోనే అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా మా మిన్ను జున్ను అయితే అటు పాటలు రావడం, వీళ్ళు ఇటు డ్యాన్సులు వేయడం స్టార్ట్ చేశారు. మా జున్ను అయినా ఒకసారి రెండుసార్లు కిందకైతే దిగుతుంది, కానీ మా మిన్ను అయితే అస్సలు అంటే అస్సలు కిందకి దిగట్లేదు. ఏంటో తను కొత్త ప్లేస్లో ఎంజాయ్ చేస్తుంది అని తీసుకెళ్తాము, కానీ తను కొత్త వాళ్ళని చూసి అస్సలు అంటే అసలు కిందకే దిగదు. తను కొంచెం ఇంకా తను అడ్జస్ట్ అవ్వడానికి వన్ టూ అవర్స్ అయితే పడుతుందన్నమాట ఎక్కడికి వెళ్ళినా.
తనకి తెలిసిన వాళ్ళు ఉంటేనే తను ఒక ఆట ఆడేసుకుంటుంది వాళ్ళని. ఇంక తెలియని వాళ్ళు ఉన్నారంటే మాత్రం నించున్న చోట నుంచి కదలదన్నమాట. కొంతమంది పిల్లలు ఎక్క తెలిసిన వాళ్ళున్నా తెలియని వాళ్ళున్నా అందరినీ ఒక ఊపు అయితే ఊపేస్తారు. కొంతమంది ఏమో కొంచెం మొహమాట పడతారు. మా మిన్ను అయితే ఫస్ట్ రకం అయితే మా జున్ను సెకండ్ రకం అనమాట. అలా ఉంది మా వాళ్ళు. మా వాళ్ళ డ్యాన్స్ మీరు కూడా ఒకసారి ఒక లుక్ వేసేయండి. మీకోసం అయితే సాంగ్తో సహా డ్యాన్స్ అయితే యాడ్ చేశాను. కానీ ఏం చేద్దాం, కాపీ రైట్ అయితే పడిపోయింది ఆ సాంగ్కి. అందుకే అయితే మళ్ళీ వీడియోని ఎడిట్ చేసి అయితే మీకోసం పంపెడుతున్నాను. ఇంకా మేమైతే ఆ రోజు ఆ డ్యాన్సులు చూసుకుంటూ, ఇంకా కొంతమంది చిన్నపిల్లలు కూడా చాలా క్లాసికల్ డ్యాన్సులు కూడా వేశారండి. ముగ్గురు నలుగురు అయితే ఇక్కడ వచ్చిన వాళ్ళ పిల్లలే అన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళు కూడా చాలా బాగా వేశారు. ఇంతమంది ఉన్నారని కూడా అసలు ఏమాత్రం మొహమాట పడకుండా చిన్న చిన్న పిల్లలు వేశారు. మా జున్ను మిన్ను అయితే బాగా ఎంజాయ్ చేశారు. అసలు తల మీద అలా బిందెలు వేసుకొని అసలు ఆ డ్రెస్తో డ్యాన్స్ వేయాలంటే చాలా కష్టం కదా. కానీ వాళ్ళైతే చాలా డెడికేషన్తో చాలా బాగా వేస్తారు అసలు. ఈయన మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది చాలా వరకు, కాసిం నాయక్ పోలీస్ డిపార్ట్మెంట్ అన్నమాట. అండ్ సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ కూడా తను. అసలు ఎంత బాగా బాగా స్పీచ్ ఇచ్చారండి, చాలా బాగా మాట్లాడారు మా కల్చర్ గురించి కానీ మా గురించి కానీ అందరి గురించి. అసలు తన గురించి నాకైతే ముందు తెలియదు. తనని ఆ రోజే నేను ఫస్ట్ టైం చూడడం. మా వారైతే చెప్పారు ఆయన గురించి. తెలిసాక నేను కూడా యూట్యూబ్లో అయితే సెర్చ్ చేశాను తన వీడియోస్ కోసం. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారనమాట మా కల్చర్ని ముందుకు తీసుకురావడానికి. ఇంకా అందరైతే లంచ్ తినడానికైతే వెళ్ళిపోయారు. మా వారైతే మా కోసం అంటే ఆ రోజు బఫ్ సిస్టమ్ ఉండే, మా కోసం లంచ్ తీసుకొస్తామని అయితే వెళ్ళారనమాట. నేను మిన్ను జున్నుని పట్టుకొని అయితే ఉన్నాను. నా దురదృష్టం ఏంటంటే అదే టైంలో అయితే స్టేజ్ మీద డ్యాన్స్ వేసే వాళ్ళందరినీ పిలిచారనమాట. నేను వెళ్దామంటే ఏమో నా దగ్గర మిన్ను జున్ను. ఆ టైంలో నేను అసలు చాలా డిసప్పాయింట్ అయిపోయాను. మనమేమో ఎప్పుడెప్పుడు డ్యాన్స్ వేద్దామా అని మనం వెయిట్ చేస్తూ ఉంటాము. అలాంటిది డ్యాన్స్ వేసే మూమెంట్ వచ్చినప్పుడు మనకి కుదరకపోతే అసలు మామూలుగా డిసప్పాయింట్మెంట్ అవ్వం కదా. అసలు నాకైతే ఆ రోజు చాలా బాధ వేసేసింది. నేను వెళ్తే బాగుండే వెళ్తే బాగుండే అనిపించింది. కానీ మా వారు ఏం చేద్దాం, అంతా అయిపోయిన తర్వాత వచ్చారు. అదేదో కొంచెం ముందొచ్చుంటే నేను కూడా చక్కగా మా వారికి పిల్లల్ని అయితే అప్పచెప్పేసి నేను కూడా స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ అయితే వేసేదాన్ని. మనకు ఉండేవి ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ కదా ఎంజాయ్ చేయడానికి. కానీ పిల్లలతో అలాంటి చాలా ఇబ్బందే లేండి. ఎక్కడికైనా వెళ్ళామంటే వాళ్ళు కూడా మనతో పాటు ఎగిరేలాగా ఉంటే వెళ్ళేవాళ్ళం. మా మిన్ను ఆ రోజు అసలు బా ఎప్పుడు వే వేయమంటే వేయకుండా ఆగదు అసలు. ఆ రోజు రామెట్టే వెళ్దామన్నా కూడా తనైతే రాలేదు స్టేజ్ మీదకి. రాను అంది. అంతమందిని చూసి సర్లే అని తను భయపడుతుందేమో అనేసి నేను కూడా ఇంకా లైట్ తీసేసుకున్నాను. ఇంకా వాళ్ళు స్టేజ్ మీద వేస్తూ ఉంటే నేను మా మిన్ను జున్నుతో కింద నార్మల్గా అలా అలా ఊగుతూ ఉన్నామన్నమాట చైర్లో. ఇంకా అలా సాటిస్ఫై అయిపోయామన్నమాట. ఇంకా లంచ్ విషయానికి వస్తే లంచ్ అయితే చాలా బాగుండే. అసలు పదివేల మంది వరకు అయితే వడ్డించారు ఆ రోజు. అందరైతే చాలా సాటిస్ఫైగా అయితే తిన్నారు.
ఇంకా బయటికి వెళ్ళామంటే ఐస్ క్రీమ్లతో అయితే మన పిల్లలైతే ఆగుతారు? ఐస్ క్రీమ్ బండ్లు కనిపిస్తే అసలు ఐస్ క్రీమ్ బండ్లనే కాదు, అసలు మా వాళ్ళ వనభోజనాలని తెలిసేసరికి అక్కడ ఒక తిరణాలు వైబ్స్ వచ్చేసాయి అనమాట. అసలు తిరణాల్లో షాప్స్ కూడా తీసుకొని వచ్చేసారు, అన్నీ అయితే పెట్టేశారు. అందరికైతే వాళ్ళకేమో అది బాగుంటుందిలే, కానీ మనలాంటి చిన్నపిల్లల పేరెంట్స్కి అయితే అదొక టార్చర్ అయిపోతుంది. వాళ్ళు ఒకదాని తర్వాత ఒకటి అది కావాలి ఇది కావాలని ఊరికే అక్కడికే తీసుకెళ్తూ ఉంటారు ఆ షాప్ల దగ్గరికే. ఇంకా టైం గాడ్ మా మిన్ను అయితే ఒక బెలూన్తో అయితే సాటిస్ఫై అయిపోయింది, ఒక బెలూన్ ఒక ఐస్ క్రీము. ఇంకా మా జున్నుగాడైతే ఇంకా తను అడిగే వయసు అయితే రాలేదు కాబట్టి ఇంకా మాకు అంత పెద్ద ఇబ్బంది ఏమి అనిపించలేదన్నమాట. చాలామంది పిల్లలు అయితే పాపం వాళ్ళ మమ్మీ డాడీని అయితే టార్చర్ చేసేసారు, అక్కడికి అది కొనియాలి ఇది కొనియాలని చెప్పేసి. ఇంకా మా జున్నుకి అయితే నిద్రకు వచ్చేసి ఏడుపు అయితే స్టార్ట్ చేసేసింది. అందుకే నేనైతే కూలర్ దగ్గరికి వెళ్ళి అయితే కూర్చొని మా జున్నునైతే పడుకోపెట్టేశాను. వీళ్ళంతా అయితే ఖమ్మంలో ఉన్న డాక్టర్స్ అన్నమాట. మా క్యాష్లో ఉన్న డాక్టర్స్, మా క్యాష్లో డాక్టర్స్ ఖమ్మంలో వర్క్ చేసే వాళ్ళంతా అన్నమాట. వీళ్ళందరినీ అయితే స్టేజ్ మీదకి పిలిచి అందరికైతే ఘనంగా సత్కారం అయితే చేశారనమాట. కానీ నేనైతే ఆ రోజు ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను, గేమ్స్ అవి ఇవి ఉంటాయనేసి అయితే అనుకున్నాను. కానీ గేమ్స్ లాంటివి అయితే ఏం లేవు. అయినా చాలామంది జనాలు వచ్చారనమాట, చాలామందే వచ్చారు. అసలు నేను ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంతమందిలో గేమ్స్ అవి ఇవి పెట్టాలన్నా వాళ్ళు మాత్రం ఎలా పెడతారులేండి. ఎక్కువగా స్పీచ్లు అండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఉండే, క్లాసికల్ డ్యాన్స్ కూడా వేయించారనమాట మా వాళ్ళు చిన్నపిల్లలతో నేర్చుకున్న వాళ్ళతో. ఇంకా మా సత్తుపల్లిలో కూడా వనభోజనాలు పెట్టేవారు. ఓన్లీ టీచర్స్ ఫ్యామిలీసే అయితే పెట్టేవాళ్ళు అనమాట. టెన్ ట్వంటీ దగ్గర దగ్గరలో టెన్ ట్వంటీ వరకు ఫ్యామిలీస్ని అయితే పిలిచేవారు. అక్కడైతే గేమ్స్ అవి ఇవి కూడా ఉండేవి చిన్నపిల్లలకి. చిన్నపిల్లల దగ్గర పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళు అట్లా లేడీస్కి అలా సపరేట్ కూడా గేమ్స్ పెట్టేవాళ్ళు. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం అక్కడ కూడా. నేను అంత రేంజ్లో ఉంటుంది, బాగుంది, కానీ స్పీచ్లు ఎక్కువయ్యాయి అనిపించింది నాకైతే కొంచెం. గేమ్స్ లాంటివి లేడీస్కి పిల్లలకి అలా సపరేట్గా ఏమైనా ఉంటే ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళమేమో అనిపించింది అంతే. ఇంకా మేమైతే త్రీ థర్టీ వరకు అయితే ఉన్నాము. తర్వాతకి ఇంకా మా మిన్ను జున్ను ఇద్దరైతే పడుకుండిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు ఇంకా పడుకున్నారు. ఇంకా మళ్ళీ వెళ్ళడానికి కూడా లేట్ అయిపోతుంది. ఈవినింగ్ అయితే మళ్ళీ ఇంకా చలి కూడా స్టార్ట్ అయిపోతుంది కదా. మార్నింగ్ మార్నింగ్ ఎండ దంచి కొడుతుంది, నైట్లో చలి కూడా దంచి కొడుతుంది. ఇంకా అందుకే మేమైతే త్రీ థర్టీకి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా చిన్నగా వస్తూ ఫైవ్ వరకు అలా అయితే ఇంటికైతే రీచ్ అయిపోయాము సేఫ్గా. ఇంకా వనభోజనాల సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి స్కూళ్ళల్లో కాలేజెస్లో ఎక్కడైనా ఇంకా అందరు పిల్లల్ని అయితే పిక్నిక్లకి తీసుకెళ్ళిపోతూ ఉంటారు కదా. జాగ్రత్త అండి, పిల్లలకైతే అన్ని ప్రికాషన్స్ అన్ని సేఫ్టీస్ అన్ని చెప్పి అయితే పంపించండి. పిల్లలు మీరు కూడా సేఫ్గా వెళ్ళి సేఫ్గా అయితే ఇంటికి తిరిగి రండి. రోజులైతే అస్సలు బాగలేవు. మా బంజారాల వనభోజనాలు అయితే ఆ రకంగా అయితే ముగిసిపోయాయి అన్నమాట. మాకైతే సండే ఈ రకంగా అయితే కలిసి వచ్చేసింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వనభోజనాలు ప్లాన్ చేశారా? ఎవరైనా వెళ్ళొచ్చేసారా? నాకైతే చెప్పేయండి, కింద కామెంట్ చేసేయండి. సరే అండి, ఇంకా ఉంటాను, బాయ్. సబ్స్క్రైబ్ చేసేసుకోండి, వీడియో అయితే ఫుల్గా చూడండి. బాయ్.